ఇక దేశ రాజధాని ఢిల్లీలో తీవ్ర రూపం దాల్చుతున్నటువంటి కాలుష్యం, ఐదు వందల మార్కులు దాటినటువంటి ఎయిర్ క్వాలిటీ. పొగమంచుపై వరుసగా రెండో రోజు ఐఎండి ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినటువంటి అధికారులు. ఇప్పుడు దేశ రాజధాని ఒక గ్యాస్ ఛాంబర్లా మారిపోయింది. ఇరవై రెండు విమానాలు ప్రస్తుతం ఆలస్యంగా నడుస్తున్నాయి. పలు రైళ్లు కూడా ఆలస్యంగానే ప్రయాణిస్తున్నాయి. ఇక ట్వెల్త్ క్లాస్ వరకు ఈ నెల ఇరవై రెండవ తేదీ వరకు పిల్లలందరికీ ఆన్లైన్ లోనే క్లాసులు నిర్వహించాలని చెప్పి ఢిల్లీ సీఎం అతీషి ప్రకటించారు. ఈ నెల ఇరవై రెండు వరకు ఢిల్లీ వర్సిటీ జేఎన్యూలో ఆన్లైన్ క్లాసులు జరగబోతున్నాయి.
ఇక ఢిల్లీలో కాలుష్యం అంటే అది ఒక పర్యావరణ అంశం మాత్రమే కాదు, పొల్యూషన్ ఇప్పుడొక పొలిటికల్ ఇష్యూలాగా కూడా మారిపోయింది. త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరిగే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీపై బీజేపీ చేస్తున్న యుద్ధంలో పొల్యూషన్ కూడా ఒక పార్ట్ అయిపోయింది. ఢిల్లీ కాలుష్యంపై బీజేపీ నిరసనల బాట పడుతుంది. కాలుష్యానికి ఆమ్ ఆద్మీ ప్రభుత్వమే కారణమని బీజేపీ ఆరోపిస్తోంది. ఆమ్ ఆద్మీ ప్రభుత్వాన్ని దించకపోతే ఇక ఢిల్లీలో అందరూ మాస్కులు వేసుకుని బతకాల్సిందేనని అంటోంది బీజేపీ. పబ్లిసిటీతో పొల్యూషన్ ఆగదని ఢిల్లీ బీజేపీ నేతలు అంటున్నారు.